ఇప్పుడు నువ్వు నువ్వు చదువుకుంటున్నావు, కాలేజీ ఫీజు కట్టాలి, కాలేజీ చదివేవాడికైతే, ఏ స్కూల్ ఫీజు కట్టాలి, స్కూల్ చదివేవాడికైతే, ఏ పుస్తకాలు ఏదో అవసరమైన వస్తువులు. నానా ఎరా నాకు ఫలానా బుక్స్ కావాలి, మరి అవి తీసుకొస్తావా? తీసురా. సరేలే తెస్తాలే అంటాడు, మర్చిపోతాడు. ఈ ఈడు పుస్తకాలు ఒక్కటే వ్యవహారం అయింది ఆయనకి, ఎన్ని కార్యక్రమాలు చక్కబెట్టాలైనా మర్చిపోయి వచ్చాడు. వచ్చాడు మళ్ళీ మరుసటి రోజు, నానా పుస్తకాలు తేమని చెప్పాగా తేలేదేంది, తీసురా. విన్నపమే ఇది కూడా, ప్రార్థనే అది కూడా. కానీ ఎలా ఉంది అది? అందులో తీవ్రత లేదు, క్యాజువల్గా ఉంది, సహజంగా ఉంది. తెస్తాలేవా, నీకేం అన్ని ఆర్డర్లు చేస్తూ ఉంటావు, మాకు రావద్దు, తెస్తాంలే అని పోతాడు. మళ్ళీ సాయంత్రం ఒకటి చేతులు వస్తాడు, నాన్న తేలేదా? ఇప్పుడు నాన్న అనేవాళ్ళు తక్కువ అయిపోయారు. డాడీ ఓకే డాడీ, తప్పేం కాదులే, డాడీ తేలేదా? తీసురా డాడీ. సరేలే తల్లి తీసుకొస్తాలేమ్మా. అయిపోయింది, మూడో రోజు కూడా అయిపోయింది. ఆయన తేలా. ఎందుకు? తీవ్రత లేదు. తండ్రి ఫీలింగ్ ఏంటి? అంత ఇబ్బంది అయితే ఆమె రియాక్షను లేదా ఆయన రియాక్షను వేరుగా ఉంటుంది. అంత ప్రాబ్లం లేనట్టుందిలే, అది బిడ్డకి అంత పెయిన్ ఇవ్వట్లేదు, అంత ప్రెజర్ ఇవ్వట్లేదు, దాని విషయంలో అంత సమస్య ఏం కాదనిపిస్తుందిలే అని చూద్దాం చేద్దాం అంటాడు తండ్రి. మరి మీరంతే రియాక్ట్ అవుతారా? లేకపోతే అమ్మాయి నీ కుమార్తె లేదా నీ కొడుకు వచ్చి డాడీ నాకు ఫలానా బుక్స్ కావాలంటే, అవునా ఇప్పుడే తక్షణమే పోయి తీసుకొస్తాను, ఎప్పుడన్నా పోయి తెచ్చా? కనీసం మూడు సార్లు నాలుగు సార్లు అడిగి ఎక్కువ శాతం తిండి మానుకున్నప్పుడే తీసుకొచ్చావు నువ్వు. స్తోత్రం, అవునా? ఇక నాలుగు సార్లు అయిపోయిన తర్వాత అప్పటికి దానికి తీవ్ర రూపం దాలుస్తుంది వ్యవహారం. తల్లికి చెప్పిద్ది కూతురు, డాడీకి నాలుగు రోజుల నుంచి చెప్తున్నా, రోజు తెస్తాను తెస్తాను అంటున్నాడు, తేవట్లా. ఏడ్చావులే ఈరోజు తీసుకొస్తాడులే రా ముందు తిను. ఏంటి తినేది? నేను తిన్నాను. తిను, తినకపోతే చేస్తావు అయితే పర్వాలేదు, నేను తినను. నేను చెప్తా ఈరోజు చెప్తాలే రా మా అమ్మ కదూ అని మళ్ళీ అమ్మ మళ్ళీ అమ్మ కా కాకాలు ఉంటాయి, మళ్ళీ అమ్మ కాక ఖచ్చితంగా ఆయన రాని ఆయన కడిగి పడేస్తాను ఈరోజు నీకు, రేపు రేపు తెప్పిస్తా కదా నేను. నిజంగానే ఖచ్చితంగా ఈరోజు తెస్తాడమ్మా, తిను నువ్వు తిను. నిజంగానే తేలా. నాలుగో రోజు కూడా అయిపోయింది. ఇక ఐదో రోజు ఇంకా తీవ్ర రూపం దాల్చి ఇక ఐదో రోజు ఉదయం నుంచి తిండి తిందు, తినకుండానే వెళ్ళింది స్కూల్కి, తినకుండా వెళ్తాడు స్కూల్కి. నేను ఆఫీస్కో లేకపోతే ఏమైనా వ్యాపారానికో పనికో వెళ్ళాడు. సాయంత్రం వచ్చేటప్పటికి పొద్దున్న తినలా, మధ్యాహ్నం తినలా, సాయంత్రం తింటదో తినదో తెలియదు, ఏడుచుకుంటా తిరుగుతుంది. ఉస్సూరుమంట. ఎవరో నీ కూతురు, ఎవరో నీ కొడుకు. సాయంత్రం వచ్చిన భర్తకు చెప్పుద్ది భార్య పిల్లల గురించి. తినలేదా? రెండు పూటలు తినలేదా? రెండు పూటలు తినలా, ఇప్పుడు కూడా తినలా. అదిగో నాన్న వస్తాడు వస్తాడు వస్తాడు, ఈరోజు ఖచ్చితంగా తెస్తాడు తెస్తాడని ఏడుస్తా. ఆ పిల్లకి మరి అక్కడ ఎంత ఒత్తిడైందో, ఆ స్కూల్లో కొట్టారేమో మరి. ఆ ఏడుస్తానే నీకోసం ఇప్పటిదాకా నిద్రపోలా, ఇప్పుడు నిద్రపట్టింది అంటే ఫస్ట్ తండ్రి ఏం చేస్తాడు? కూతురు దగ్గరికి వచ్చి చూస్తాడు. ఏం చూస్తాడు తెలుసా? కూతురు చేతులు చూస్తాడు. చేతుల మీద ఏమన్నా కొట్టారా అంతే కదా. తెచ్చుకోమన్నా నోడు తెచ్చుకోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏయ్ తెలుసు, ఇక్కడ కొడితే కానీ అక్కడ తగలదు నొప్పి. ఫస్ట్ చేతులు చూస్తాడు. పిల్లల్ని ఏమైనా కొట్టారా? అది మామూలు బడి కాదు, అది కొడతారు కూడా వాళ్ళు. మామూలు స్కూల్ కాదు, కొట్టేస్తారు వాళ్ళు. ఏ నాకేమో గుర్తుండి చావట్లేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? తొమ్మిది. షాపులు మూసే టైము అయినా పర్లేదు, కావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని సస్తా బతుకుతా ఫస్ట్ పోయి కూతురు చేతులు చెక్ చేసుకుని, లేదా కొడుకు చేతులు చెక్ చేసుకుని ఆ ప్రాబ్లం ఉందా లేదా, దెబ్బలు వాతలు ఏమైనా కనపడ్డాయా, సిగ్గుపడతాడు, బాధపడతాడు, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటాడు, నా వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ దెబ్బలు కూడా తిందని. ఒకవేళ అలాంటివి ఏం లేకపోతే ఏమైనా కానీ నా బిడ్డ కడుపు మాడు పొట్ట లోపల పోయి ఉంటుంది, అరే రే చిట్టు తల్లి తినలేదు, ఇక వెళ్ళిపోతాడు. తను తినడిక, తను తినడు, పోతాడు ముందు. షాప్ అప్పుడే మూసే, సార్ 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 కొంచెం ఆడు కొంచెం ఆడు కొంచెం ఆడు మళ్ళీ చెప్పుకొని మూసేసిన షాప్ కూడా ఓపెన్ చేయించి, తన దగ్గర లేకపోతే ఫ్రెండ్ దగ్గర అయినా సరే డబ్బులు తీసుకొని తెచ్చిస్తాడు. ఎందుకు తెలుసా? బిడ్డ యొక్క విజ్ఞాపన తీవ్రత తీరం దాటింది, తీరం దాటింది. తిండి మానుకుంది, నిద్ర కూడా మానుకుని ఏడ్చి ఏడ్చి కళ్ళు చారికలు కట్టాయి. ఇక్కడ ఏం చెబుతుందంటే, నానా ఈ రోజైనా నువ్వు జోక్యం చేసుకొని నాకు అవి ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా నన్ను కొడతారు. నాకు దెబ్బంటే భయం, కానీ నన్ను కొడతారు. నీ అవసరత నాకు చాలా ఉంది, ఇప్పుడు నీవు నా విషయంలో తీవ్రంగా స్పందించాలి. అది ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, ఇప్పుడు నువ్వు నువ్వు చేయకపోయావంటే మాత్రం ఇక నాకు లేదు అవకాశం అని ఆ అవసరతలోని తీవ్రతను వ్యక్తపరచుట జాగారముతోనూ ఉపవాసముతోనూ చేసేటువంటి ప్రార్థన.
హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు చెప్పండి? దేవుడికి అన్నీ తెలుసు. మనం ఉపవాసం ఉంటేనే ఇంటాడా ఏంది, ఉండకపోతే తినడా ఏంది, నిద్ర గాసి చేస్తేనే ఇంటాడా ఏంది, నిద్ర గాయకుండా నిద్రపోతా చేస్తే వినడా? నీ కూతురు నిన్ను అడిగిన దానిలో ఎలాంటి తీవ్రత ఉందో అలాంటి తీవ్రతే నీ స్పందనలో ఉందా లేదా? నాకు ఒకటి చెప్పు, ఉందా లేదా? ఏందండి ఎవరు చెప్పరు? అంతేనన్నా అనరేందండి? అంతేగా. ఆమె తిండి మానుకున్నప్పుడు నీకు తిండి పట్టలా, ఆమె తింటా అడిగినప్పుడు నువ్వు కూడా తింటా సమాధానం చెప్పావు, తెద్దాంలే అన్నావు. తీసురా నాన్న తెద్దాంలే అమ్మా. ఆమె తింది, నువ్వు తింటానే అన్నావు. ఆమె తిండి మానుకుంది, నువ్వు తినకుండా పరిగెత్తావు. తర్వాత తీసుకొచ్చి ఏమంటాడు తెలుసా? కూతురు నిద్ర లేపుతాడు, మా రే లేరా తల్లి, లే, ఇదిగో లే తెచ్చాలే. ఒట్టిదే. ఆ రోజు కూడా ఖాళీగానే వచ్చాడు ఇంటికాడ, ఆ పరిస్థితులు చూసి పోయి తీసుకొచ్చాడు. చూసావా ఈరోజు తెచ్చాను, ఖచ్చితంగా తెచ్చాను చూసావా లే అంటే, తెచ్చావా తెచ్చావని బిడ్డ సంతోషపడుతుంటే, తెచ్చాను రా, నా దగ్గర లేవు, ఫ్రెండ్ దగ్గర అడిగి తెచ్చా, మరి మీకంటే ఎక్కువ అయిందిదా, లే లే పకోడీ తెచ్చా, ఏంటి చికెన్ పకోడీ తెచ్చా, లేకపోతే బిర్యానీ తెచ్చా, రా తిందాందా అంటే ఆ చిన్నది కన్నీళ్ళు తుడుచుకుంటా వచ్చి ప్లేట్ ముందు కూర్చుంటే ఆ బిడ్డ తిన్న మొదటి ముద్ద తిన్నాక అప్పుడు పెట్టి నాకు అన్నం అంటాడు. ఓ ప్రేమ గల తండ్రి. ఒకవేళ ఈ భూలోకంలో తండ్రులు కొంతమంది అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వెంటనే కొంతమంది వాళ్ళ తండ్రులు గుర్తొస్తారు, మా అయ్య అట్ట అంటోడు కాదు అన్నయ్య అని. మీ అయ్య కోదండం నీకో దండం అమ్మ, నేను మీ అయ్య గురించి చెప్పట్లేదు. మన అందరి అయ్య ఒకడు ఉన్నాడు, ఆయన మాత్రం ఖచ్చితంగా అలానే స్పందిస్తాడని చెబుతున్నాను నేను. Praise the lord, హల్లెలూయా. ఆయన అయితే ఖచ్చితంగా అలానే స్పందిస్తాడు. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి.
ఒక మనుషుడికి నీ కన్నీళ్ళు చూస్తే కనికరం రాకపోవచ్చు, ఎందుకంటే నీకు ఆ వ్యక్తులకి ఉన్న అనుబంధం అలాంటిది. కానీ దేవునికి నీకున్న అనుబంధం వేరమ్మా, దేవునికి నాకున్న అనుబంధం వేరు. మన కన్నీళ్ళ విషయంలో, మన ఆకలి విషయంలో, మన నిద్రలేని విషయంలో మనుషులు స్పందించడం వేరు, దేవుడు స్పందించడం వేరు. కన్నీళ్ళు చూసి దాటిపోడు. యాకోబు ఎక్కడా, దేవుడు ఎక్కడా? తొడగూటి మీద కొట్టాడు, తొడగూడు వసిలింది. అప్పటిదాకా రొమ్ముకు రొమ్ము అనిచ్చిన యాకోబు అప్పుడు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నాడు. నీ ఆశీర్వాదం కోసం పడిగాపులు కాచి అంతటినీ పక్కకు పంపించి నేను కాచుకుంటే నన్ను దర్శించి కూడా దీవించకుండా వెళ్తావా? వెళ్తావా? అట్లయితే నేను ఇంకెందుకు బ్రతికుండాలి దేవా అని ఏడుస్తాం. రోదన మొదలుపెట్టాడు, కన్నీళ్ళు మొదలుపెట్టాడు. దేవుడు అంటాడు, తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అంటాడు. ఏమయ్యా పో, ఏం పో, యాకోబు నిన్నే ఆపుతాడా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని నువ్వెక్కడా, యాకోబు ఎక్కడా? ఆయన్ని రిక్వెస్ట్ చేస్తావేమయ్యా నువ్వు? నా ప్రశ్న దేవుడికి. తెల్లవారుచున్నది కనుక నన్ను పోని యాకోబు, ఏం నిన్నేం బిగబట్టాడా? వెళ్ళిపో, దులిపేసుకొని వెళ్ళిపో. వెళ్ళలేడు, వెళ్ళలేడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా.